హలో పిల్లకాయలు, ఈరోజు నేను మీకోసం మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చాను. సో మా ఊరి స్పెషల్. సో వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా శనగపిండి తీసుకోండి. సో కొలత గట్ట ఏం లేదు, రెండు గ్లాసులు తీసుకోండి. అందులో పచ్చిమిర్చి పేస్ట్ వేయండి. సో మనకి ఇదే మ్యాజిక్. అలాగే ఒక చిటికెడు వాము, అలాగే మసాలా కారము లేదా పొడి కారము మీ ఇష్టమండి, మీ దగ్గర ఉన్న మంచి కారం వేసి, అలాగే సరిపడా సాల్ట్ వేసుకొని మనకి వంట సోడా అండి. మెయిన్ మనకి బజ్జీలు పొంగడానికి ఇంపార్టెంట్ ఏదైనా ఉందంటే అదేనండి వంట సోడా. ఇది మీకు పిండి తగ్గట్టుగా రెండు చిటికలు మూడు చిటికలు వేసుకొని, సో ఉప్పు కారం అన్నీ వేసి చూసుకోండి. మరీ జారుగా కాదు, మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదు అన్నట్టు చూసుకొని నిదానంగా కొద్దిగా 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 నీళ్ళు వేస్తూ కలుపుతూ చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు బజ్జీ పిండి కలుపుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ యొక్క కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు కలుపుకోవాలి. అలాగే వచ్చింది కాదని పక్కన పెట్టేస్తే సరిపోదు, మీరు మినిమం ఒక ఐదు నిమిషాలు చేత్తో కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే సోడా గుండ వేసిన తర్వాత మనం ఎంత బాగా కలిపితే అంత బాగా మిక్స్ అవ్వాలి. అలాగా ఈలోపు మనకి సోడా గుండ వేసాం కదా, సో ఈ కొద్దిగా పిండి అనేది నానుతుంది. ఈలోపు మనం మిరపకాయలు తీసుకుందాం. సో సాధారణంగా బజ్జీ మిరపకాయ అంటే చాలా పెద్ద మిరపకాయలు ఉంటాయి కదండి. సో అంత మిరపకాయ పెట్టుకొని మనకి ఏ విధంగా కెట్టదో. సో చిన్న మిరపకాయలు బజ్జీ మిరపకాయలు తీసుకొని సో మధ్యకి చీల్చి అందులో ఉన్న గింజలు తీసేద్దామండి ఫస్ట్. ఎందుకంటే మిరపకాయ బజ్జీ అని అంటే కారం ఉందా లేదా అన్నట్టు ఉండాలి. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు గట్టా ఉంటే మళ్ళీ వాళ్ళు కారం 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 అని మనమే గింతుతారు. ఆ గెంతకుండా ఉండాలి కాబట్టి సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు లోపల గింజలు తీసి క్లీన్ చేసుకొని అందులోని వాము ఒక చిటికెడు పెట్టుకొని, సో వాము వేయడం వల్ల మిర్చి బజ్జీకి వాము వల్ల మంచి అరోమా, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో కత్తిలాగా కిక్కించలా ఎంజాయ్ చేస్తారు మిరపకాయ బజ్జీని. సో ఇలాగా నేను ఒక పది పదిహేను బజ్జీల వరకు వేసుకుందాం అనేసి నేను మిరపకాయలు స్టఫ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి బాగా పిండి నానింది. సో ఒక ఐదు నిమిషాలు పట్టింది కాబట్టి మిరపకాయలు అందులో వేసేసుకుందాం. ఒక్కటి మిరపకాయకి పిండి అంటుంటుందా లేదా చూసుకోండి. పిండి బాగా అంటి ఉంటే మిరపకాయ బజ్జీ బాగా పొంగుతుందండి. ఒకేలా మిరపకాయకి పిండి జారిపోయి మిరపకాయ ఉందనుకోండి, అప్పుడు మనం పిండి కలపడంలో ఏదో తేడా చేసామని అర్థం. సో ఇప్పుడు చూడండి, పిండి అనేది కలుపుతున్నాను, మిరపకాయ పెడుతున్నాను. మిరపకాయ తీసినప్పుడు పిండి మిరపకాయ అంటుకుని ఉండిపోవాలి, అప్పుడే మనకి మిరపకాయ బజ్జీ అనేది వస్తుంది. ఇప్పుడు పెన్నం పెట్టుకుందాం. పెన్నం పెట్టుకొని ఒక్క ఆయిల్ బాగా హీట్ ఎక్కించండి. ముందు హీట్ ఎక్కాల, తర్వాత కావాలంటే మనకి సెగ ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకొని మంట తగ్గించుకోవడం పెంచుకోవడం చేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా ముంచాం కదా, చూడండి పిండి ఎలా అంటిందో చూడండి. ఇలాగా పిండి అనుకున్నట్టు వేసామంటే ఒక్క మూడు నాలుగు నిమిషాల్లో హీట్ మీద అలాగా మనకి మిరపకాయ బజ్జీ చాలా అంటే చాలా నిదానంగా సులువుగా మనకి ఏగిపోతుంది అనమాట. సో సాధారణంగా పల్లెటూర్లు అండి మిరపకాయ బజ్జీ అంటే ఫేమస్. మా ఊర్లో ఒక మిరపకాయ బజ్జీ రెండు రూపాయలు. ఇప్పుడు కూడా పదికి నాలుగు, అక్కడక్కడ పదికి ఐదు సైజు బట్టి కూడా ఇచ్చేస్తారండి. అదేనా మాకు పక్కన ఉన్న విజయనగరం కానీ వైజాగ్ కానీ ఎక్కడ వెళ్ళినా సరే ఒక్క మిరపకాయ వచ్చి పది రూపాయలు అమ్ముతారండి. అదే తిన్నామా లేదా, ఎందుకు తిన్నారా బాబు అన్నట్టు ఉంటుంది. చిన్నదా ఐదు రూపాయలకి ఒకటి మహా అయితే, పెద్ద బజ్జి మహా అయితే పది రూపాయలు. అదేనా పల్లెటూరులోకి వెళ్ళిపోండి, చాలా అంటే చాలా ఆర్గానిక్గా ముసలి వాళ్ళు వేస్తారండి బజ్జీలు బాగాన నీట్గా. సో నేను ఏడో సోది చెప్తున్నాడని కాదు. సో బజ్జీ మిర్చి ఎంజాయ్ చేయాలంటే పల్లెటూరులోనే ఎంజాయ్ చేయాలి. సో బజ్జీ చూడండి మనకి ఎంత బాగా వేగుతుందో. సో నేను ఏం చేస్తున్నానంటే కోటింగ్ అనేది నాకు సింగిల్ కోటింగ్ అనేది చాలదు. సాధారణంగా అమ్ముకునే వాళ్ళకి ఇటు సరిపోతుంది, కానీ ఇంట్లో కదా. మళ్ళీ దీన్ని నేను సెకండ్ కోటింగ్ వేస్తానండి. సో నా దగ్గర ఉన్న బజ్జీలన్నీ వేసుకొని తర్వాత పిండి ఎంత మిగిలితే అంత, ఎన్ని బజ్జీలకు వస్తాయి బజ్జీలకి సెకండ్ కోటింగ్ వేస్తానండి. మళ్ళీ ఇదే బజ్జీని పిండిలో ముంచి మళ్ళీ కలిపేస్తాం. అప్పుడు బజ్జీ థిక్గా కనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే రెండు రూపాయల బజ్జీ కాస్త ఐదు రూపాయలు అమ్ముకోవచ్చు అన్నమాట. టౌన్లో చేసే మ్యాజిక్ ట్రిక్లు ఇవేనండి. ఎంతండి, అర కేజీ ఇరవై రూపాయలండి. నలభై కాయల వరకు వస్తాయి అంటే నలభై బజ్జీలు అనుకోండి. ఎన్ని ఐదులు అమ్ముతారు చూడండి, నలభై ఐదులట చూసుకోండి, రెండు వందల రూపాయలకు వస్తుంది. అంటే ఆయిల్ ఖర్చు ఇవన్నీ ఉంటాయండి. ఎందుకని ఎన్ని బజ్జీలు అమ్ముతారు వాళ్ళు? అదే ఆయిల్లోనే ఎన్నో వేపుతారు, అరటికాయ వేపుతారు, బ్రెడ్ వేపుతారు, అన్నీ అందులోనే. అదే పల్లెటూరుకు రండి, సింపుల్గా చిన్న బల్లలు వేసుకుంటారు, చిన్న బేసిన్ పెడతారు, సింపుల్గా రెండు రకాలే ఉంటాయి. మన టౌన్లో పది రకాలు ఉండవు. ఒక మిరపకాయ, ఒక అరటికాయ, లేకపోతే ఒక బోండా, ఒక మిరపకాయ, లేకపోతే ఒక అరటికాయ, ఒక గారి, అంతే. సింపుల్గా రెండు రకాలు మూడు రకాలు తేల్చేస్తారు. హ్యాపీగా నవ్వుతూ చిరునవ్వుతో, ఎరా తమ్ముడు బాగున్నావా, తమ్ముడు ఏంటి సంగతులు, ఏడు రావడం మనిషో, ఎలా ఉంది ఏంటి, ఇలా మాట్లాడుతూ సరదా సరదాగా కలుపుకుంటూ హ్యాపీగా వ్యాపారం చేసుకుంటారండి పల్లెటూరులో. అలాగే తింటున్నప్పుడు ఆ మాటలకి మనకేంటంటే తెలియకుండానే ఒక ఐదు బజ్జీలు ఎక్స్ట్రా తినేస్తామండి. ఎంత అవుతుందండి ఐదు బజ్జీలు పది రూపాయలండి. అదే బజ్జీలు టౌన్లో అయితే అంటే యాభై రూపాయల దగ్గర అవుతుందండి. పది రూపాయలు ఎక్కడ, యాభై రూపాయలు ఎక్కడ.
చాలా అంటే చాలా తేడా ఉంది. సాయంత్రం పూట రచ్చబండ దగ్గరికి వెళ్తాం. సో పెద్ద మనుషులు అందరూ కూర్చుంటారు, వాళ్ళతో పాటు సరదాగా అలాగా కూర్చుని తినేవచ్చండి. సో మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. బజ్జీ అయితే సెకండ్ కోటింగ్ వేసానండి. సెకండ్ కోటింగ్ వేసి బాగా అంటే బాగా ఫ్రై అవ్వాలి. సో లోపల పచ్చి ఉన్నది అనుకోండి, తినేటప్పుడు మనకి ఏం బాగోదు. సో ఈ బజ్జీ లేకదే కానీ ముందుగా చెప్పడం మర్చిపోయాను, ఓ రెండు ఉల్లిపాయ లేకపోతే మీకు ఎన్ని బజ్జీలు తీసుకుంటారు అన్నట్టు ఉల్లిపాయ ఫైన్గా చాపింగ్, చాపింగ్ అంటే బాగా దగ్గర కోసి చిద్దు ఉప్పు కారం కలిపి పెట్టుకోండి. మనం ఇప్పుడు బజ్జీని మధ్యకి చీల్చి ఉల్లిపాయ పెట్టి స్టఫ్ చేసి తింటాము, ఒక హైలైట్ అంతే. నిమ్మకాయ దొరకలేదండి, ఏంటండి బాబు ఒక నిమ్మకాయ పది రూపాయలట. ఒకప్పుడు చెట్టు ఉన్నప్పుడు బాగున్ను వచ్చేవి. చూడండి, డబల్ కోటింగ్ సింగిల్ కోటింగ్ చాలా తేడా అంటే చాలా తేడా ఉంది. సో ఇలా తేడా ఉంటుంది కాబట్టి మనం చూసుకోవాలి. అదే తేడా, ఇది రెండు రూపాయల బజ్జీ అనుకోండి, అది ఐదు రూపాయల బజ్జీ అనుకోండి. పిండి మిగిలిపోయిందండి, ఏం చేస్తాను దాన్ని, చిన్న మెత్తని పకోడీలో వేసేయడమే. ఏటుంది దాన్ని తీసి నూనెలో వేసి ఉంటే పకోడీ వచ్చిందే, ఉల్లిపాయ లేదంతే, పచ్చి ప పచ్చి పకోడీలాగా వచ్చేస్తుంది అంతే. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మొత్తానికైతే ఇలా జరిగిందండి. సో నేను చెప్పినట్టు ఉల్లిపాయ కోసి, సో ఆయాసం వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఆ కొంట ఎనిమిది నిమిషాలు మాట్లాడడం అంటే కష్టమే కదా. సో మరి యూట్యూబ్లో ఎలాగా ఎడిటింగ్ చేస్తారో వాయిస్ ఇస్తారో మనకు తెలీదు. నేను ఇస్తున్నాను, మరి ఎలాగోలా ఇచ్చాను. సో ఉల్లిపాయ కోసుకొని స్టఫ్ చేసుకొని నిమ్మకాయ పిండుకొని తినండి, ఆ హైలైట్ ఆ మజాయే వేరండి. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది కూడా. మీరైతే అస్సలు వదిలేబెట్టరు. ఒక్కసారి మీ దగ్గర ఉన్న పల్లెటూరుకి వెళ్ళండి, ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. అలాగే నా ఛానల్లో ఇంకా ఎన్నో వీడియోస్ ఉన్నాయి, అవి కూడా లైక్ చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఏదో విధంగా అలాగా చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను, ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఇప్పటికీ మోనిటైజేషన్ అవ్వలేదు, పైసా రాలేదు. సో మీ సపోర్ట్ కోసం ఎదురు చూస్తూ ఈ భీమేష్ సైనింగ్ ఆఫ్. సో మిరపకాయ బజ్జీలు మాత్రం తినడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఒక పక్క వేస్తుంటే ఒక పక్క తినాలనే విధంగా ఉంది. సో నేను ఏదో ఒకప్పుడు టీ షాప్ ఉన్నప్పుడు టీ షాప్లో మిరపకాయలు వేయడం వల్ల, బజ్జీలు వేయడం వల్ల నాకు చిన్న గ్రిప్ ఉన్న వల్ల బజ్జీలు ఈజీగా వేయడం వచ్చిందండి. లేకపోతే బజ్జీలు అమ్మా ఎంత పిండి కలపాలి, అమ్మా ఉప్పు ఎంత వేయాలి, అమ్మా సరిపోద్దా అనేసి నేను కేకయ్యాలా. సో ఇలాంటివి వేటి లేకుండా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. చాలా అంటే చాలా సులువుగా ఉంటుంది. So thank you guys, bye bye.